సర్వశక్తిమంతుడవు సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి, మీ వాక్యాన్ని నేర్చుకోవడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు, మంచి ఉద్యోగాల్లో చక్కని ఉద్యోగాల్లో బిడ్డలు ఉంచండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం, బిడ్డలను దర్శించండి. ఆరోగ్యమును క్షేమను మీ కృపనివ్వండి. వారి డ్యూటీల విషయంలో మీకు ఆపదలు ఇవ్వండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు వారికి కూడా మీ కృప దయచండి. కుటుంబాలను ఆశీర్వదించండి. వారి ఉద్యోగాలు మీ దీవెన దయచని అడుగుతున్నాం. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు మీ కృపనివ్వండి. ఆరోగ్యంతో నింపండి, జ్ఞానంతో నింపండి. డైలీ సర్వీస్ చేసి చదువుతున్నారు బిడ్డలు, పరీక్షలు రాస్తున్నారు బిడ్డలు మీ కృప దయచేయమని, బలపరచమని, ఆరోగ్యాలతో నింపమని. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యం దయచేయండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వివాహాలను ఏర్పరచండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం 34వ కీర్తన 9వ చరణం వరకు మనం ధ్యానం చేస్తాం. ఈరోజు 10వ చరణాన్ని ధ్యానం చేద్దామండి. 34వ కీర్తన 10వ చరణం. సింహ పిల్లలు లేమి గలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఒక చక్కని వాగ్దానం దేవుడు ఈరోజు మనకి ఇస్తూ ఉన్నాడు. సింహ పిల్లలు లేమి గలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. అసలు సింహ పిల్లలు ఎందుకు లేమి గలవై ఉంటాయి? ఎందుకు అంటే సింహం నిజంగా అడవికి రాజు. దానికి ఏది ఎదురుపడినా అదే ఆహారం, దానికి ఏ లోటు ఉండదు. ప్రతి జీవి దానికి ఆహారం అవుతుంది. దానికి భయం అనే విషయం కొన్ని సందర్భాలు తెలియదు అనుకుంటాం మనం. అంటే అలాంటి ఏదైనా ఆహారాన్ని మలుచుకోగలిగినటువంటి సింహము దాని పిల్లలకే ఒకవేళ ఆకలి అయితే అయ్యుండొచ్చు, కానీ ఆయన ఆశ్రయించే వారికి, ఆయన్ని వెంబడించే వారికి ఏ మేలు కొదువై ఉండదని చెప్తున్నాడు. ఇక్కడ యెహోవాను ఆశ్రయించడం అంటే పైవచనం 9వ చరణంలో ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచితే ఏ మేలు కొదువై ఉండదని చెప్పి చదువుకున్నాం మనం, నిన్న ధ్యానం చేసాం. దాన్ని అనుసరించే ఈ మాట చెప్తున్నారు. కాబట్టి ఆయన ఆశ్రయించడం అంటే అర్థం ఏంటంటే, ఒకటి ఆయన యందు భయభక్తులు కలిగి ఉండటం, రెండోది ఆయన్ని వెదకడం, ఆయన్ని మనం అంగీకరించడం, ఆయన్ని నమ్మడం. భయభక్తులు ప్లస్ ఆయన్ని వెదకడం, ఆయన్ని ఆశ్రయించడం అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చండి. కీర్తన గ్రంథంలోనే 84వ కీర్తన 11వ చరణంలో మనం చూస్తే ఒక చక్కని మాట అక్కడ మనకి రాయబడి ఉందండి.
దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. యథార్థమైన ప్రవర్తన అండి మనం కలిగి ఉంటే, యథార్థమైన ప్రవర్తన మనం కలిగి ఉన్నప్పుడు ఆయన ఏ మేలు చేయకుండా మానడంటండి. ఆయనే వాగ్దానం ఇస్తున్నాడు. యథార్థమైన ప్రవర్తన మన దగ్గర ఉంటే ఖచ్చితంగా మనం ఆశీర్వదించబడతాం. యోబు తన యొక్క జీవిత విషయంలో ఆయన చెబుతూ ఒక చక్కని మాట రాస్తాడు. యథార్థమైన ప్రవర్తన గురించి ఒక చక్కని మాట తెలియజేస్తాడండి. 4:6లో యోబు గ్రంథం 4:6, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా? అంటే దేవుడు మనకి ధైర్యం పుట్టించాలంటే మన భక్తి సరిపోతుంది కదా, అటువంటి భక్తి కలిగి ఉండమంటున్నాడు. సరిపోవడం అంటే అలాంటి భక్తి కలిగి ఉండాలి. అలాగే నీ నిరీక్షణకు ఆధారం ఇవ్వగలుగుతుందా నీ యథార్థ ప్రవర్తన అంటున్నాడు ఆయన. నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా అంటే అవును. అటువంటి యథార్థ ప్రవర్తన కిందకి చూస్తే, జ్ఞాపకం చేసుకొనుము, నిరపరాధి అయిన ఒకడు ఎప్పుడైనా నశించేనా? యథార్థ వర్తనులు ఎక్కడైనా నిర్మూలమైతిరా? నేను చూసినంత వరకు అలా జరగలేదు. అక్రమమును దున్ని కీడును విత్తువారు దాన్నే కోయుదురు. అంటే యథార్థంగా ఉన్నవాడు యథార్థతనే తీసుకుంటారని. కాబట్టి ఆయన్ని వెదికి ఆయన భయభక్తులు కలిగి ఉంటే ఆయన్ని ఆశ్రయించే వారికి ఏమీ కొదువు ఉండదని చెప్తున్నాడు. సింహానికి రాజైన సింహ పిల్లలకే ఎప్పుడన్నా ఒకవేళ వాటికి ఆకలి అవుతుందేమో కానీ, వాటికి లోటు వస్తుందేమో కానీ, ఆయన్ని ఆశ్రయించిన బిడ్డలకి ఏ లోటు రాకుండా దగ్గరుండి ఆయన మరి చూసుకుంటాడనే వాగ్దానాన్ని దేవుడు మనకిస్తున్నాడు. దినవృత్తాంతాల 2వ గ్రంథం 7:14లో మనం చూస్తే, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు నడతలను చెడు మార్గములను విడిచి నెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. దేవుడే మనకు అటువంటి భరోసా ఇస్తున్నాడు. నా పేరు పెట్టబడిన నా జనులు, దేవుని బిడ్డలు తమ్ము తాము తగ్గించుకోవాలి, ప్రార్థన చేయాలి, ఆయన్ని వెతకాలి. ఆయన్ని భయభక్తులు కలిగి ఉండటం, దాంతోపాటుగా ఆయన్ని వెతకడం నిరంతరము కూడా ఉదయకాల ప్రార్థనలో అలాగే వాక్య ధ్యానాంశములో నిరంతరం ఆయన్ని వెతుకుతూ ఉంటే ఖచ్చితంగా ఆకాశం నుండి నేను వారి ప్రార్థన వింటాను, వారి పాపాలను క్షమిస్తాను, వారి దేశాన్ని స్వస్థపరుస్తాను అంటున్నాడు. అటువంటి ధన్యకరమైన వాగ్దానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. సామెతల గ్రంథం 8:17లో, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెదకువారు నన్ను కనుగొందురు. ఆయన్ని జాగ్రత్తగా వెదికితే ఆయన్ని మనం కనుగొంటాం. ఆయన్ని ప్రేమిస్తే తప్పనిసరిగా ఆయన మనల్ని ప్రేమిస్తాడు, ఆయన మనల్ని ఆదరిస్తాడు, మనకు కావలసినవన్నీ కూడా దేవుడు ఏర్పాటు చేస్తానని చెప్తున్నాడు. కాబట్టి ఆయనను ఆశ్రయించటం, ఆయన్ని అనుసరించి నడుచుకోవడం అనేది మనం చేయాల్సిన ప్రాముఖ్యమైన బాధ్యత. అట్లాగే లూకా సువార్త 11:9 చూస్తే, అటువలే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. అంటే అడిగే ప్రతివాడు పొందుకుంటాడు. మనం అడగాలే కానీ, మనం దేవుని ఆశ్రయించాలి కానీ, దేవుని పాదాల దగ్గరికి చేరాలే కానీ తప్పనిసరిగా దేవుడు మనల్ని ఆయన దీవిస్తానంటున్నాడు, ఆయన మనల్ని ఆశీర్వదిస్తానంటున్నాడు. ఇక్కడ ఇచ్చినటువంటి వాగ్దానం కూడా అటువంటి వాగ్దానమే. సింహపిల్లలు లేమి గలవై ఆకలి కొంటాయేమో కానీ యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదని చెప్తున్నాడు. మరి ఆయన ఆశ్రయిస్తున్నామా? మనం ఆయన్ని వెంబడిస్తున్నామా? యోహాను సువార్త 14వ అధ్యాయం 14వ వచనంలో, నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలు గైకొందురు అని అంటున్నాడు. నా నామమున అంటే యేసు నామంలో మనం ఏది అడిగినా దేవుడు చేస్తాడు. యేసు నామంలో ఏది అడిగినా దేవుడు ఇస్తాడు. ఏది అడిగినా యేసయ్య మనకు అనుగ్రహిస్తారు. కాబట్టి ఆయన్ని ఆశ్రయించడం, ఆయన్ని వెంబడించడం, ఆయన చేసేటువంటి అద్భుత కార్యాలకు మనము యోగ్యులమవడం అనేటువంటిది దేవుడిస్తున్న మహా గొప్ప భాగ్యం. కాబట్టి అక్కడ అంటున్నాడు కదా, సింహ పిల్లలు లేమి గలవై ఆకలి కొంటాయేమో కానీ యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. కొదువు అంటే లోటు, ఏ లోటు ఉండదు అనమాట అండి. నేను చూసుకున్న మన 23:1లో యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. అంటే లేమంటూనే ఉండదు అసలు ఎక్కడా కూడా. కాబట్టి ఆయన వలె జీవించడానికి, ఆయనను పోలి జీవించడానికి ఇష్టపడితే తప్పనిసరిగా ఆ ఆశీర్వాదాలు పొందుకుంటాం. తప్పనిసరిగా ఆ దీవెనలు మనం పొందుకోవడానికి మనము అర్హులమవుతాం. కాబట్టి అటువంటి భాగ్యం దయచేయాలని దేవుణ్ణి అడుగుదాం. యోహాను సువార్త 8:32 అండి. అప్పుడు సత్యం మిమ్మను స్వతంత్రులనుగా చేయును. నిజంగా నా వాక్యమందు నిలిచిన వాళ్ళైతే మీరు నాకు శిష్యులవుతారు, సత్యాన్ని గ్రహిస్తారు. అప్పుడు సత్యం మిమ్మల్ని స్వతంత్రులనుగా చేస్తుందని చెప్తున్నాడు. కాబట్టి ఆయన్ని ఆశ్రయించే వారికి ఆయన ఇచ్చే వాగ్దానం ఏంటి అంటే, యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు. మనం అడగాలి కానీ నా నామం అడిగితే నేను తప్పనిసరిగా అడిగినవన్నీ ఇస్తానంటున్నాడు. అడుగుడి మీకు దొరుకును.
అడుగుడి మీకు ఇయ్యబడును, వెతకుడి మీకు దొరుకును, అడిగే ప్రతివాడు పొందుకుంటాడన్నది వాక్యంలో. కాబట్టి మనం అడుగుదాం, ఆయన్ని ఆశ్రయిద్దాం, ఆయన భయభక్తులు కలిగి ఆయన్ని వెతుకుదాం. అప్పుడు ఆయన మనకు సమీపంగా ఉండి మనల్ని దీవిస్తాడు, మనల్ని ఆశ్రయిస్తాడు. సింహపిల్లల లేమి గలవై ఆకలిగా ఉన్న తన బిడ్డలకి ఏ లోటు ఉండదని చెప్పిన వాగ్దానాన్ని మనం మన జీవితంలో నెరవేర్చుకుందాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.